ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగస్టు 27వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ఫిలిప్పు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనకు ఏదైనా కొదువుగా ఉందా? సకల ఆశీర్వాదములకు కారకుడు ఐశ్వర్యవంతుడైన యేసుక్రీస్తుని సంపూర్ణ విశ్వాసముతో కోరుదాము. కావలసిన వాటిని ఎలుగెత్తి ప్రార్థించి దేవుని నుండి పొందుకుందాము. ఐశ్వర్యవంతుడైన దేవుని కలిగిన మనము ఎంతో ధన్యులం. కనుక ఆయన తన ఐశ్వర్య ధన ఘనతలను మెండుగా దయచేసి వర్ధిల్లింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ఐశ్వర్యవంతుడైన మహాదేవ, మా గొప్ప దేవ, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా నీ ఐశ్వర్యముతో మా దరిద్రమును తీసివేసి మా ప్రతి అవసరమును తీర్చి బలపరిచి స్థిరపరిచి కావలసినవి అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మాకు గల లేములను తీసివేసి సంపూర్ణమైన కలిమిలో నిలవగల శక్తిని మా ఎల్లరికూ దయచేయండి. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమరించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్టశక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతరము ఈ పరిచర్యను కొనసాగించుకునే శక్తిని దయచేయుము. మాకు కావలసిన ఈవులను, వరములను అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన నీ ఐశ్వర్యం చొప్పున నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు మహిమలో ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.